అస్సాం, మిజోరాం ఈ రాష్ట్రాల్లో కూడా వ్యాప్తి చెందుతుంది ఈ యొక్క సంస్థ. ప్రత్యేకంగా ఏంటంటే ఈ సంస్థ యొక్క ఆలోచన ఏంటంటేనండి, ఓ పక్కన ఇవాళ యువత పూర్తిగా వ్యాయామానికి, తర్వాత ఈ యొక్క అవుట్డోర్ స్పోర్ట్స్కి దూరం అవుతున్నారండి. కంప్యూటర్లకి, సెల్ ఫోన్స్కి పరిమితం అయిపోయి ఓ పక్కన మెదడు పాడు చేస్తూ మనసును పాడు చేసుకుంటూ, ఓ పక్క నుంచి ఆరోగ్యాన్ని కూడా క్షీణించే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ యొక్క న్యూమాన్స్ కుంఫు ఆర్గనైజేషన్ ఆఫ్ ఇండియాలోనే ఒక విభాగం యోగాన్ని నేర్పిస్తుంది, ఒక విభాగం ఇతర ఏదైతే ఈ మార్షల్ ఆర్ట్స్ ఉన్నాయో సిలంబు ఇటువంటి నేర్పిస్తూ, కళలకు కూడా భరతనాట్యం ఇటువంటి కళలు కూడా ప్రాధాన్యత ఇస్తూ చాలా పెద్ద ఎత్తున వీళ్ళు జరుపుతున్నారని మేము అందరం జరుపుతున్నాం దీన్ని. వీళ్ళు ముందు జరుపుతున్నారు, నేను వెనుకున్నాను. వాళ్ళకి ఏం కావాలన్నా సపోర్ట్గా నేను చేస్తున్నాను. ఇది చాలా అవసరం అండి. ఎందుకంటే ఓ పక్క నుంచి వ్యాయామం, ఆరోగ్యం, ఓ పక్క నుంచి సెల్ఫ్ డిఫెన్స్ అండి. ఆశ్చర్యంగా ఏంటంటే మగవాళ్ళ పైన కూడా అత్యాచారాలు జరుగుతున్నాయి. ఢిల్లీలో మొన్న స్విగ్గీ బాయ్ మీద కూడా జరిగింది, మీ అందరికీ తెలిసిందే అదంతా. కాబట్టి ఇరువైపులు కూడా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఈ రోజున మగాళ్ళకి ఆడవాళ్ళకి ఉంది. కాబట్టి ఈ యొక్క న్యూమాన్స్ కుంఫు అనేది ప్రధానంగా మహిళా స్టూడెంట్స్కి, పోలీస్ ఫోర్సెస్కి ఇటువంటి యొక్క దీన్ని ప్రతి జిల్లాలో కూడా ఏర్పాటు చేయాలి, వాళ్ళకి శిక్షణ ఇవ్వాలనేటువంటి ఒక తాపత్రయంతో ముందుకు పోతున్నాం మేము.
University university university.
దీన్ని ఒక ప్రపంచంలోనే ఇంతవరకు మార్షల్ ఆర్ట్ యూనివర్సిటీ జపాన్లోనే లేదండి, ఎక్కడా లేదు. అంతే కదా మాస్టర్ గారు?
అంతే, ఎక్కడ వరల్డ్లో ఎక్కడ
దాన్ని భారతదేశంలో స్థాపించాలి అనేటువంటి ఒక పట్టుదలతో మేము ముందుకెడుతున్నాం మాస్టర్ గారి యొక్క నేతృత్వంలో. ముఖ్యంగా శిఖామణి గారు లాంటి ఒక నాయకులు మాకు దొరకడం, ఆయన జాతీయ అధ్యక్షులుగా ఆయన ఉండమని అడిగితే ఆయన యాక్సెప్ట్ చేయడం అనేది మాకు పెద్ద బలం అండి. ఈ రోజున చాలామంది పోలీస్ అధికారులు, చాలామంది కలెక్టర్సు, చాలామంది కూడా దీనికి మద్దతు ఇస్తూ ఎదుగుతూ పోతున్నది. నా ఒక దాదాపు 6-7 రాష్ట్రాల్లో మా యొక్క ఆర్గనైజేషన్ నడుస్తుందండి. రేపు ముఖ్యంగా ఏంటంటే నర్సరావుపేటలో రేపు మన college
Engineering college, Narasaraopet engineering
Narasaraopet engineering కాలేజ్లో వారి చైర్మన్ యొక్క సౌజన్యంతో
South India. South India, South India championship.
South India అదే అదే సౌత్ ఇండియా ఛాంపియన్షిప్ మన కుంఫునే కాకుండా సిలంబు, భరతనాట్యం ఇవన్నిటి కూడా ఇనాగరేషన్ జరుగుతుందండి.
Championship.
దీన్ని రేపు ఈ యొక్క ఇక్కడ కూడా ఒక అవేర్నెస్ తేవడం, ఒక అవేర్నెస్తో పాటు శిక్షణ కూడా ఇక్కడ అవసరమైతే మహిళలకి, యువతకి, అదేవిధంగా పోలీస్ ఫోర్సెస్ కూడా ఈ జిల్లాలో కూడా చేయాలన్నటువంటి దృక్పథంతో రేపు శుభ ప్రారంభం గుంటూరు మన నర్సరావుపేట జిల్లాలో జరుగుతుందండి. ఇంకా మరి రాజమండ్రి, వైజాగ్, ఏలూరు, ఇక్కడంతా కూడా మా శిక్షణ శిబిరాలు జరుగుతున్నాయి.
ఏలూరు అండి.
హైదరాబాదు తెలంగాణ డిస్ట్రిక్ట్స్లో కూడా దాదాపు 8 డిస్ట్రిక్ట్స్లో ఇది ఒక కార్యక్రమం తీసుకుని చేస్తున్నామండి. కాబట్టి రేపు అందరూ కూడా, రేపు ఇంకెవరు వస్తున్నారు, మన కలెక్టర్ గారు వస్తున్నారు,
అవునండి, కలెక్టరు, ఎస్పీ, ఎమ్మెల్యేస్.
ఇంకా మన ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు, వీళ్ళందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వస్తున్నారండి. తప్పకుండా అందరూ, మీ అందరూ కూడా పాల్గొని మా యొక్క సంస్థని, మా యొక్క ఉద్దేశాలని మీరు దీవించి ఈ యొక్క కార్యక్రమం ముందు తీసుకెళ్ళడానికి మీడియా పాత్రికేయుల సపోర్ట్ కూడా మాకు కావాలి. నర్సరావుపేట అందరూ కూడా తప్పకుండా ఎంతమంది ఉంటే అంతమంది కూడా రేపు నర్సరావుపేట ఇంజనీరింగ్ కాలేజీలో వచ్చి, ఇది 10:30కి, 9:30 కదా, 10:30, బట్ 10 o'clock చెప్పాలి, 10 గంటలకి కార్యక్రమం ప్రారంభమైపోతుందండి.
10:30.
కాబట్టి అందరూ కూడా వచ్చి దీంట్లో పాల్గొని విజయవంతం, జయప్రదం చేయమని కోరుతున్నాను. మిగతా వివరాలు నా జాతీయ అధ్యక్షుడు శిఖామణి గారు మాట్లాడతారండి.